గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు చలో గాంధీ భవన్ కార్యక్రమం అయితే ఉన్నదండి. రెండు లక్షల ఉద్యోగాల సాధనకై ఈ నెల పన్నెండవన చలో గాంధీ భవన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా నిరుద్యోగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు పాలకూరి అశోక్ కుమార్ తెలిపారు. జీపీఓలతో ఖాళీగా ఉన్న ఆరు వేల ఉద్యోగాలు, అదేవిధంగా ఆర్థిక శాఖ అనుమతితో క్లియర్గా ఉన్న పవర్ సెక్టర్లో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇరవై వేల పోలీస్ ఖాళీలతో పాటు ఇరవై వేల డిఎస్సి ఉద్యోగాల సాధనకై రేపు అసో చలో అసెంబ్లీ కార్యక్రమం అయితే ఉన్నది, చలో గాంధీ భవన్ కార్యక్రమం. అయితే విషయం ఏంటిదంటే, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో దాదాపుగా పదిహేడు రకాల నోటిఫికేషన్లు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ కూడా ఆర్థిక శాఖ కూడా మరి దాదాపుగా పదకొండు నుంచి పదమూడు శాఖల దాకా ఆమోదించడం కూడా జరిగింది. అయినా సరే మరి ఎందుకు ఇంత ఘనంగా జాప్యం చేస్తున్నారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మరి వీళ్ళు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నదా లేదా? మరి ఆ రోజు అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మళ్ళీ మల్లు భట్టి విక్రమార్క గారు ఎందుకు ఇప్పుడు వరకు మౌనంగా ఉన్నారు? మరి ఏడాది అయిపోయినా కూడా ఒక్కగాను ఒక నోటిఫికేషన్ కూడా లేదు. నిరుద్యోగులలో ఇంత ఘనంగా తీవ్రంగా మండిపాటు ఎందుకు పడుతున్నారో అర్థం కాలేనటువంటి ఒక సిచ్యువేషన్ అండి. సో చాలామంది కాంగ్రెస్ అధికారుల నేతలు అటు బల్మూరి వెంకట సార్ అయినా సరే, చాలా తర్వాత మానవతా రాయ్ లాంటి అధిక వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, మరి ఆగస్టు పదిహేనున గుడ్ న్యూస్ వినబోతున్నారు, నెక్స్ట్ ఆగస్టు అసెంబ్లీ సెషన్లో ముఖ్యమంత్రి ద్వారా మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు, జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందనేసి దాదాపుగా ఇలాంటి కాలయాపనలు చేస్తూనే ఉన్నారు. మరి ఎప్పుడు ఈ కొలువుల కొరత తీరేది? మరి ఏ ఏ నోటిఫికేషన్ల ద్వారా ఈ యొక్క కొలువులు తీరుతారో మరి చెప్పలేము. అయితే ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పదిహేడు రకాల నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నటువంటి దాంట్లో మరి ఏ ఏ నోటిఫికేషన్లు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూసుకోవచ్చు సార్, గ్రూప్ వన్లో దాదాపు కూడా మరి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పోస్టులు, గ్రూప్ టూలో వెయ్యి నుంచి రెండు వేల పోస్టులు అయినా సరే, అటు గ్రూప్ త్రీలో అండ్ గ్రూప్ ఫోర్లో కలిపి దాదాపుగా ఎనిమిది నుంచి పదివేల ఉద్యోగాల దాకా ఖాళీలుగా ఉన్నాయి. మరి ఇటు పవర్ సెక్టర్లో దాదాపుగా ఐదు వేల ఉద్యోగాలు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఖాళీగా ఉన్నాయి. డిఎస్సి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఐదు నుంచి ఏడు వేల ఖాళీల దాకా ఉన్నాయి. మరి ఎందుకు ఇంత ఘనంగా జాప్యం చేస్తున్నారో అర్థం కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది తెలంగాణలో. మరి ఇప్పటి వరకు ఒక త్వరలో త్వరలో అనే మాట చెప్తున్నారు. మరి ఈ త్వరలో ఎప్పటి వరకు పొడిగిస్తారనేది ఆ నిరుద్యోగుల్లో ఒక తీవ్రమైన ఒక నిరాశపరిచేటటువంటి త్వరలో అనే పదం. ఎందుకంటే ఈ త్వరలో అనే పదము లాస్ట్ ఎండింగ్ వరకు ఉంటే దాదాపు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇట్లాగే కొనసాగించుకుంటూ పోతే మరి నిరుద్యోగుల భవిష్యత్తు ఏమవుతుంది? మరి నోటిఫికేషన్లు ఇస్తారా లేదా అనేది ఒక క్లారిటీ ఇస్తే నిరుద్యోగులు ఏదో ఒకటి చూసుకుంటారు కదా. సో ఇంతటి జాప్యం ఎందుకు? మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడో వస్తుందా లేకపోతే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తాయా అన్న దానిపై ఇప్పుడు ఒక మానసికమైన ఒక ఆందోళనగా మారేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడింది. సో మరి నవంబర్ నుంచి నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయనేసి మరి బల్మూరి వెంకట్ సార్ లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు కానీ ఎలాంటి ఏం ముందుకు సాగలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకోసమే ఇరవై వేల డిఎస్సి నోటిఫికేషన్తో పాటు పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా group one, group two, group three ఉద్యోగాలను తక్షణమే నోటిఫికేషన్ జారీ చేయాలనేసి డిమాండ్ చేయడం జరిగింది సార్. ఈరోజు చాలామంది నిరుద్యోగులు దీన్ని చాలా ప్రెస్టేజ్గా తీసుకొని మరి రేపు చలో గాంధీ భవన్ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు కూడా పాల్గొనండి, ముఖ్యమంత్రి సార్తో మాట్లాడండి, మీ యొక్క ప్రాబ్లమ్స్ను తెలుసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అడగడం మీ హక్కు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారం రావడానికి కీలకమైన వాళ్ళే నిరుద్యోగులు. బస్సు యాత్ర కార్యక్రమం వల్ల అయినా సరే ఇంకో ఎన్నో ఓట్ల ఓట్లు మరి ఊర్లో మరి మా పాల్గొని మరి కాంగ్రెస్లో ప్రచారం చేయడంలో ముందుగా ఉన్నటువంటి నిరుద్యోగులు, మరి అలాంటి నిరుద్యోగులు ఇలాంటి తీవ్రమైన అన్యాయం జరుగుతుంటే ఎలా చూస్తూ ఉంటారో చెప్పండి మీరే. అందుకోసమే రేపు ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసుకోండి my dear friends. So ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.